హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఈ వీడియోలో సెమిస్టర్ టూ ఐదవ తరగతి తెలుగు సబ్జెక్టుకు సంబంధించి ఆరవ పాఠమైన పెన్నేటి పాట, ఈ పాఠంలోని అన్ని సాధనా పత్రాలను ఏ విధంగా పూర్తి చేయాలో ఈ వీడియోలో వివరించడం జరిగింది. ముందుగా సాధనా పత్రం ఒకటి. ఇందులో చదవటం, వ్యక్తపరచటం. ఆ ప్రశ్న: గేయం ధారాళంగా చదవండి, ప్రాసపదాల కింద గీత గీయండి. కోటి గొంతుల కిన్నెర మీటుకొనుచు, కోటి గుండెల కంజర కొట్టుకొనుచు, వినిపింతునింక నేటి రాయలసీమ పెన్నేటి పాట. ఏది పెన్న ఏది పెన్న ఏది పినాకిని, ఇదే పెన్న ఇదే పెన్న ఇదే పినాకిని. ఇందులోని ప్రాసపదాలు కోటి గొంతుల కోటి గుండెల, మీటుకొనుచు కొట్టుకొనుచు, ఏది పెన్న ఇదే పెన్న, ఏది పినాకిని ఇదే పినాకిని. ఆ పదాల కింద గీత గీయాలి. ఆ ప్రశ్న: గేయంలోని మూడక్షరాల పదాలు రాయండి. కిన్నెర, కంజర, గొంతుల, గుండెల. ఈ ప్రశ్న: కొనుచు చివరగా వచ్చే పదాలను రాయండి. ఉదాహరణ మీటుకొనుచు, కొట్టుకొనుచు, మెచ్చుకొనుచు, తిట్టుకొనుచు, ఆడుకొనుచు. ఈ ప్రశ్న: గేయం ఆధారంగా కింది ప్రశ్నలకు జవాబులు రాయండి. పెన్నేటి పాటను ఎలా వినిపించాలనుకున్నాడు? జవాబు: కోట్లాది మంది ప్రజల విషాద గొంతుల కిన్నెరను వాయిస్తూ, వారి దీనగాథల గుండె కంజరను కొట్టుకొనుచు పెన్నేటి పాటను కవి వినిపించాలనుకున్నాడు. రెండవ ప్రశ్న: పాట పాడేటప్పుడు ఏ ఏ వాద్యాలు ఉపయోగిస్తారు? జవాబు: కిన్నెర, కంజర వాద్యాలు ఉపయోగిస్తారు. ఊ ప్రశ్న: గీతల్లో అందంగా రాయండి. ఏది పెన్న ఏది పెన్న ఏది పినాకిని. సాధనా పత్రం రెండు. ఆ ప్రశ్న: గేయం ధారాళంగా చదవండి. ఏది నీరు ఏది హోరు ఏది నీటి జాలు, ఇదే నీరు ఇదే హోరు ఇదే ఇసుక వాలు. అదే పెన్న అదే పెన్న నిదానించి నడు, విదారించినెదన్ వట్టి ఎడారి తమ్ముడు. ఆ ప్రశ్న: గేయంలోని ప్రాసపదాలు రాయండి. నీరు, హోరు, జాలు, వాలు, ఇదే నీరు ఇదే హోరు. ఖాళీలను పూరించండి.
ఏది నీరు ఏది హోరు ఏది నీటి జాలు, ఇదే ఇసుక వాలు నిదానించి నడు ఎడారి తమ్ముడు. తరువాత ప్రశ్న, నిఘంటువు ఆధారంగా పదాలకు అర్థాలు రాయండి. నిదానించి నెమ్మదిగా, హోరు శబ్దం, విదారించు చీల్చుకుంటూ, వాలు వలకబోయు. ఊ ప్రశ్న, కింది ప్రశ్నలకు జవాబులు రాయండి. ఒకటవ ప్రశ్న, నదీ జలాలు తాగటానికే కాకుండా ఇంకా దేనికి ఉపయోగపడతాయి? జవాబు, వ్యవసాయానికి, విద్యుత్ ఉత్పత్తికి, భూగర్భ జలాలు ఇంకిపోకుండా ఉండడానికి ఉపయోగపడతాయి. ఊ ప్రశ్న, గీతల్లో అందంగా రాయండి. పాలకొండల దగ్గర పెన్నా నది ప్రవాహం సన్నగా ఉంటుంది. సాధనాపత్రం మూడు. ఇందులో ఆ ప్రశ్న, గేయం ధారాళంగా చదవండి, పాడండి. కుండపోతల వానలు కురియనేమి పట్టుమని పదినాళ్లలో పారబోసి ఇసుక బొక్కసమున మిగులెల్ల దాచి పెన్న పండుకొను ఈ నేల దిన్నె మీద. ఆ ప్రశ్న, గేయంలోని ద్విత్వాక్షర పదాలు రాయండి. పట్టుమని, దిన్నె మీద, పదినాళ్లలో, పెన్న, బొక్కసమున, మిగులెల్ల. ఈ ప్రశ్న, నిఘంటువు ఆధారంగా పదాలకు అర్థాలు రాయండి. కుండపోత ధారాపాతంగా, దిన్నె కుప్ప దిబ్బ. ఈ ప్రశ్న, గేయం ఆధారంగా కింది ప్రశ్నలకు జవాబులు రాయండి. ఒకటవ ప్రశ్న, వానలు ఎలా కురుస్తాయి? వానలు కుండపోతగా కురుస్తాయి. రెండవ ప్రశ్న, వర్షంలో నీకు ఏ ఏ ఆటలు ఆడాలనిపిస్తుంది? వర్షంలో గంతులేయడం, కాగితంతో పడవలు చేసి వాన నీటిలో వదలడం, వాన చినుకులు పట్టుకోవడం, గొడుగుతో వానలో నడవడం మొదలైనవి. గీతల్లో అందంగా రాయండి. పచ్చ పచ్చని పొలాలు పల్లెసీమకు అందాలు. సాధనాపత్రం నాలుగు. ఆ ప్రశ్న, గేయం ధారాళంగా చదవండి. ఈ ఏటి నీటిలో కమ్మదనము లూరుచుండు దోసిట నొక్కమారు పుక్కిలించిన చాలు నీ పుట్టువనకు సార్థకత్వము నిష్కల్మషత్వమబ్బు. ఇంతమంది కన్నతల్లి ఎందుకిట్లు మారెనో, ఇంత మంచి పెన్నతల్లి ఎందుకెండి పోయెనో.
ఆ ప్రశ్న, గేయంలోని ద్విత్వాక్షర పదాలు రాయండి. కమ్మదనము, నొక్కమారు, పుక్కిలించిన, పుట్టువనకు, మబ్బు, కన్నతల్లి, పెన్నతల్లి. ఈ ప్రశ్న, గేయంలోని సంయుక్తాక్షర పదాలు రాయండి. సార్థకత్వము, నిష్కల్మషత్వ, ఎందుకిట్లు. ఇక్కడ ద్విత్వాక్షర పదాలు అనగా ఒక హల్లుకి అదే హల్లుకు సంబంధించిన ఒత్తును చేర్చగా ఏర్పడే అక్షరాన్ని ద్విత్వాక్షరమని అంటారు. సంయుక్తాక్షరము అనగా ఒక హల్లుకు వేరే హల్లు యొక్క ఒత్తును చేర్చడం వలన ఏర్పడే పదాలను సంయుక్తాక్షర పదాలు అంటారు. ఊ ప్రశ్న, గేయం ఆధారంగా కింది ప్రశ్నలకు జవాబులు రాయండి. ఒకటవ ప్రశ్న, పెన్న నీరు ఎలా ఉంటుందని కవి చెప్పాడు? జవాబు, పెన్న నీరు కమ్మదనము కలిగి ఉంటుందని కవి చెప్పాడు. ఊ ప్రశ్న, గీతల్లో అందంగా రాయండి. వర్షాలు బాగా కురిస్తే జలాశయాలు నీటితో కళకళలాడతాయి. సాధనాపత్రం ఐదు. ఆ ప్రశ్న, గేయం చదవండి, ప్రశ్నలకు జవాబులు రాయండి. కొండల బండల నానుకొని కానల కోనలు దాటుకుని ఉరుకుల పరుగుల పరవళ్ళు గలగల జలజల సవ్వళ్ళు వంపుగ సొంపుగ సాగంగా హాయిగా పారే సెలయేర కదం తొక్కుతూ రావమ్మ బీళ్ళకు జీవాన్నివ్వమ్మ. ఒకటవ ప్రశ్న, గేయంలోని అనుకరణ పదాలు రాయండి. గలగల, జలజల, గబగబ. రెండవ ప్రశ్న, గేయంలోని జంట పదాలు రాయండి. మోడులు బీడులు, ఉరుకులు పరుగులు, వంపులు సొంపులు. జతపరచి రాయండి. కోటి గుండెల కంజరి కొట్టుకొనుచు కుండపోతల వానలు కురియనేమి దోసిట నొక్కమారు పుక్కిలించిన చాలు ఈ ఏటి నీటిలో కమ్మదనము లూరుచుండు కోటి గొంతుల కిన్నెర మీటుకొనుచు. ఈ విధంగా ముందుగా జతపరిచి వాటిని కలిపి రాయాలి. సాధనా పత్రం ఐదు.
ఇందులో ఆ ప్రశ్న, కింది సంభాషణ చదవండి, ప్రశ్నలు తయారు చేయండి. ఇక్కడ చిన్ని మొక్కకు వాన చినుకుకు మధ్య జరిగిన సంభాషణ ఇవ్వబడింది. దీనిని ముందుగా చదివి తరువాత దీనిపైన ప్రశ్నలను తయారు చేయాలి. ఒకటవ ప్రశ్న, ఎవరు వస్తే చిన్ని మొక్కకు సంతోషం? రెండు, చిన్ని మొక్క ఎవరితో కబుర్లు చెప్పుకోవచ్చు అని అన్నది? మూడవ ప్రశ్న, వాన చినుకు రోజంతా ఎవరితో ఉంటానని అంది? నాలుగవ ప్రశ్న, వాన చినుకుకు ఏమంటే ఎంతో ఇష్టం? ఐదవ ప్రశ్న, ప్రకృతి బిడ్డలు ఎవరు? ఆరవ ప్రశ్న, నువ్వుంటేనే నేనొస్తాను, నేనొస్తేనే నువ్వుంటావు అని ఎవరు అన్నారు? ఏడవ ప్రశ్న, ఈ సంభాషణ ఎవరెవరి మధ్య జరిగింది? సాధనా పత్రం ఏడు. ఆ ప్రశ్న, పాఠం ఆధారంగా గళ్ళలోని పదాలు గుర్తించండి, రాయండి, వాటితో సొంత వాక్యాలు రాయండి. రాయలసీమ, ఏరు, ఎడారి, ఇసుక, నేల, పెన్న. వీటిపైన సొంత వాక్యాలు. ఒకటవది, మా ఊరిలో పెద్ద ఏరు ప్రవహిస్తూ ఉంటుంది. రెండు, ఎడారిలో నీరు దొరకటం చాలా కష్టం. మూడు, ఇసుకతో ఇంటిని నిర్మించుకోవచ్చు. నాలుగు, ఈ నేల ఎన్నో జీవరాశులకు ఆధారం. ఆ ప్రశ్న, పెన్న తల్లి కన్న తల్లి లాంటిదని గేయంలో చెప్పారు కదా, ఇలా తల్లిలా భావించే వాటిని మరికొన్ని రాయండి. ఉదాహరణ, భూమాత, మాతృభాష, దేవత, వదిన, మాతృభూమి, గురుపత్ని. ఈ ప్రశ్న, మీకు తెలిసిన నదులు, ఏర్లు, కొండల పేర్లు రాయండి. నదులు కృష్ణానది, గోదావరి నది, తుంగభద్రా నది. ఏర్లు బుడమేరు, మున్నేరు, చెయ్యేరు. కొండలు పాపికొండలు, నీలగిరి కొండలు, అనంతగిరి కొండలు. సాధనా పత్రం ఎనిమిది. ఆడుకుందాం. ఇందులో నిచ్చెన మెట్లు ఎక్కడం మంచికి సంకేతాలు, పాములు దిగడం చెడుకు సంకేతాలు. ఈ ఆట ఆడి చూడండి.
పై ఆట ఆధారంగా రెండు వాక్యాలు రాయండి. ఈ ఆటను వైకుంఠపాళి అని, పరమపద సోపానమని, పాము నిచ్చెన ఆట అని అంటారు. ఈ ఆటను పాచిక సహాయంతో ఆడతారు. సాధనాపత్రం తొమ్మిది. ఇందులో ఆ ప్రశ్న అంత్యాక్షరి అనగా ఇక్కడ ఒక పదం ఇవ్వబడింది. ఆ పదం చివర ఉన్న అక్షరం పైన మరలా మరి ఒక పదం మనం రాయాలి. ఈ విధంగా ప్రతి పదం యొక్క చివరి అక్షరం ఏదైతే ఉంటుందో ఆ అక్షరంతో మనం కొత్త పదాన్ని రాయాలి. వాన, నలక, కలప, పనస, సంపద, దవడ, డంక, కమల, లత, తబల, లంక, కలశం. ఆ ప్రశ్న కీలక పదం ఆధారంగా పదాలు రాయండి. వాటితో సొంత వాక్యాలు రాయండి. ఇక్కడ ఇవ్వబడిన కీలక పదం వాన. దీని ఆధారంగా మనం రాయవలసిన పదాలు మబ్బులు, నీరు, చినుకులు, బురద, వరద, ఇంద్రధనస్సు, మెరుపులు, ఉరుములు. సొంత వాక్యాలు: వాన వలన మా రోడ్లన్నీ బురదగా మారాయి. వానలు ఎక్కువగా కురవడం వలన వరదలు వస్తాయి. నాకు చినుకులలో తడవడం అంటే చాలా ఇష్టం. వాన వచ్చేటప్పుడు ఆకాశంలో ఇంద్రధనుస్సు వస్తుంది. ఈ ప్రశ్న సరియైన పదాలతో జతపరచండి, రాయండి. ఒకటవది పూల తోటలు, రెండు పంట పొలాలు, మూడు నదీ జలాలు, నాలుగు చల్లగాలులు, ఐదు వాగులు వంకలు, ఆరు మండే ఎండలు. ఈ విధంగా మనం రాయాలి. సాధనా పత్రం పది. స్వీయ రచన. ఇందులో ఆ ప్రశ్న కవి పెన్నా నది పూర్వ వైభవం గురించి ఏమని ప్రశ్నించాడు? జవాబు: కవి పెన్నా నదిలో నీరు ఏమైందని, ఆ నది ప్రవహిస్తున్నప్పుడు వచ్చే హోరు ఏమైందని, మరియు గలగల పారే నీటి ప్రవాహం ఏమైందని కవి ప్రశ్నించాడు. ఆ ప్రశ్న పెన్నా నదిని కవి ఎలా వర్ణించాడు? జవాబు: పెన్నా నదిలో నీరు కమ్మదనము కలిగి ఉంటుందని, ఆ నీరు తాగితే జన్మ సార్థకమవుతుందని, మనలోని కష్టాలన్నీ తొలగిపోతాయని పెన్నా నది వైభవాన్ని, సౌందర్యాన్ని వివరించాడు.
ఈ ప్రశ్న, నదులలో నీళ్లు లేకపోతే మనం ఎలాంటి కష్టాలు ఎదుర్కొంటాం? నదులలో నీరు లేకపోతే జీవరాశులకు తాగడానికి నీరు ఉండదు. పంటలు పండించటానికి నీరు ఉండదు. నదులన్నీ ఇసుక ఎడారిలా మారతాయి. కరువు పరిస్థితులు ఏర్పడతాయి. రైతులు, మత్స్యకారులు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. సాధనా పత్రం పదకొండు. ఆ ప్రశ్న, పాఠంలోని సృజనాత్మకత అభ్యాసం ఆధారంగా కాగితం, జనపనార సంచులు వినియోగపు అవసరాన్ని తెలియజేస్తూ గోడ పత్రికను తయారు చేయండి. గోడ పత్రికను ఈ విధంగా రాయవచ్చు. ప్రజలారా ఆలోచించండి, ప్లాస్టిక్ కవర్లు అరికట్టండి, పర్యావరణం కాపాడండి. ప్లాస్టిక్ వాడకం ఆరోగ్యానికి, పర్యావరణానికి ప్రమాదకరం. ప్లాస్టిక్ సంచులకు బదులుగా కాగితం, జనపనార సంచులను ఉపయోగిద్దాం, పర్యావరణాన్ని కాపాడదాం. ప్లాస్టిక్ సంచి వద్దు, కాగితం సంచి ముద్దు. మన పర్యావరణాన్ని కాపాడటం మనందరి బాధ్యత. ఆ ప్రశ్న, మీ పాఠశాల నిర్వహణకు ఏ ఏ సూచనలు చేయాలనుకుంటున్నారో రాయండి. ఉదాహరణ, చిత్తు కాగితాలను చెత్తబుట్టలోనే వేయాలి. పాఠశాలకు రావడంలో విద్యార్థులు, ఉపాధ్యాయులు అందరూ సమయపాలన పాటించాలి. తరగతి గదులు, పరిసరాలు శుభ్రం చేయాలి. మరుగుదొడ్లు ప్రతిరోజు శుభ్రపరచాలి. పాఠశాలలో విద్యార్థులు క్రమశిక్షణతో మెలగాలి. పాఠశాల టైం టేబుల్ను సక్రమంగా అమలుపరచాలి. సాధనాపత్రం పన్నెండు. భాషాంశాలు. కింది వాక్యాలలో గీత గీసిన పదాలు ఏ కాలాన్ని సూచించే పదాలో రాయండి. మనకు మూడు కాలాలు ఉంటాయి. అవి భూతకాలం అనగా జరిగిపోయిన కాలము భూతకాలము అంటారు. వర్తమాన కాలం అనగా ప్రస్తుతం జరుగుతున్న కాలాన్ని వర్తమాన కాలం అని అంటారు. మూడవది భవిష్యత్ కాలము అనగా జరగబోయే కాలాన్ని భవిష్యత్ కాలమని అంటారు. వీటిని దృష్టిలో ఉంచుకొని మనం ఇక్కడ సమాధానాలు ఇవ్వవలసి ఉంటుంది. ఒకటవ ప్రశ్న, రాము కబడ్డీ ఆడుతున్నాడు. ఇది జరుగుతున్నది కాబట్టి వర్తమాన కాలం. రెండు, నేను రేపు విజయవాడ వెళతాను, భవిష్యత్ కాలం. మూడు, గణేష్ కథ చదివాడు, భూతకాలం.
నాలుగు, సిరి కథ చెబుతున్నది. వర్తమానకాలం. ఐదు, వాళ్ళంతా సినిమా చూస్తున్నారు. వర్తమానకాలం. ఆరు, జింక సింహం బారి నుండి తప్పించుకుంది. భూతకాలం. ఏడు, వివాన్ష్ పాకుతున్నాడు. వర్తమానకాలం. ఆ ప్రశ్న, కింది క్రియాపదాలతో మూడు కాలాలకు సంబంధించిన వాక్యాలు రాయండి. ఇక్కడ ఇచ్చిన పదం రాయడం. భూతకాలం, లత కథను రాసింది. వర్తమానకాలం, లత కథను రాస్తున్నది. భవిష్యత్తు కాలం, లత రేపు కథను రాస్తుంది. నేను నేర్చుకున్నవి. ఒకటో ప్రశ్న, ఈ పాఠంలో నేను నేర్చుకున్న విషయం పెన్నా నది గురించి తెలుసుకున్నాను. రెండు, నేను బాగా చేసిన అభ్యాసం సృజనాత్మకత. ఇక్కడ విద్యార్థులు వారు బాగా చేసిన అభ్యాసాన్ని రాయవచ్చు. మూడు, నేను నేర్చుకున్న వ్యాకరణాంశాలు భూత, భవిష్యత్, వర్తమాన కాలాలు. ఈ మాసం పద్యం బాగా పాడగలను. అవును. ఈ మాసం కథ చెప్పగలను. అవును. ఈ విధంగా మనం టిక్ పెట్టాలి. Thank you. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.